తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఎస్వి గో సంరక్షణశాల ట్రస్ట్లో మీరు సాకుతున్నటువంటి గోవులు చాలా ఖరీదైన గోవులు. హర్యానా నుండి, రాజస్థాన్ నుండి వివిధ దేశీవాలి ఆవులని దాతల ద్వారా కోట్ల రూపాయలు ఖర్చు చేసి తీసుకొచ్చినటువంటి విషయం అందరికీ తెలుసు. మేము సాకుతున్న గోవులు కబేలాలకి తరలిస్తుంటే వీటిని మేము రక్షించి ఇక్కడ మేము సంరక్షిస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా మా దగ్గర గోవులు ఇలా ఉన్నప్పటికీ కూడా మాకు సాధ్యమైనంత వరకు వీటిని బ్రతికించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో రైలు పట్టాల మీద పడి గోవులు చనిపోతుంటాయి, చిన్న చిన్న లేగదూడలు చనిపోతుంటాయి. దానికి గల కారణాలు చెప్పమంటే మాత్రం ముసలి ఆవులు, వయసు మించిన ఆవులు, ఈ కూటమిలో ఉన్నటువంటి వృద్ధాప్యంలో ఉన్నటువంటి నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటలు వింటుంటే గోవుల పట్ల మీకున్నటువంటి కమిట్మెంట్ ఏందో శ్రీవారి భక్తులకి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ బంధువులకు అర్థమవుతుంది. మీరు చనిపోయినటువంటి గోవులు ఇంకొకసారి ముసలి ఆవులు, వయసు మీద పడి అనారోగ్యంతో చనిపోయిన మాటలు మాత్రం మాట్లాడకండి. శ్రీవారి భక్తుల్లో కోపం అంతా ఇంత లేదు అన్నటువంటి విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. చేసిన తప్పులను సరిదిద్దుకొని గోవులను రక్షించండి, గోవులను సంరక్షించండి. గోసేవే గోవిందుని సేవ అనేటువంటి బాటలు నడవండి. త్రికరణ శుద్ధితోని పనిచేయండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు పొందండి. ఇలాంటి అబద్ధపు మాటలు మాట్లాడి గోవు గోవిందుని శాపానికి మాత్రం గురి కావద్దు అని కూటమి నాయకులకి, అధికారులకి తెలియజేస్తున్నా. జై గోమాత.